జై శ్రీరామ్. కర్ణాటకలోని హుబ్లీ ప్రాంతంలో నేహా అనే అమ్మాయిని మొహమ్మద్ ఫయాజ్ తన ప్రేమను అంగీకరించలేదు అన్న ఉద్దేశంగా ఆమె మెడ మీద తొమ్మిది కత్తిపోట్లు పొడిచి ఆ అమ్మాయిని కాలేజ్ క్యాంపస్లో చంపేశాడు. ఆ అమ్మాయి కోసం రోడ్డెక్కింది ఎవరు అంటే ఏబీవీపీ, విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్, భారతీయ జనతా పార్టీ కార్యకర్త. నేహా తండ్రి కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్. కానీ కాంగ్రెస్ పార్టీ ఎవరు కూడా నేహా కానీ నేహా తండ్రికి కానీ న్యాయం జరగాలి అని రోడ్ల మీదకి ఎక్కట్లేదు. మరెందుకు భారతీయ జనతా పార్టీ, ఏబీవీపీ, విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్ వీళ్ళందరూ ఎందుకు నేహాకు సపోర్ట్గా ఉంటున్నారంటే, భారతీయ జనతా పార్టీ కానీ దాని వివిధ క్షేత్రాలు కానీ ఒక హిందూని హిందూగా చూస్తారే తప్ప వాళ్ళు కాంగ్రెస్ వ్యక్తుల, బీఆర్ఎస్ వ్యక్తుల అని చూడరు. ఈ హిందూ సమాజం కోసం నిలబడేది భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్న విషయాన్ని మీరు గుర్తించాలి. చెంగిచెర్లలో కూడా ముప్పై హిందూ కుటుంబాల మీద ఆరు ముస్లిం కుటుంబాలు దాడి చేసినప్పుడు కూడా వెళ్ళింది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు మాత్రమే. కానీ రేవంత్ రెడ్డి గారు కనీసం ఆ విషయంగా ఎలాంటి న్యాయం చేయకపోవడం పక్కన పెడితే, నాలాగా అడ్వకేట్ అక్కడికి వెళ్ళి ఒక ప్రైవేట్ కంప్లైంట్ వాళ్ళ తరఫున వేద్దామని వెళ్తే నా మీద కూడా కేసులు వేయించారు. ఇది కాంగ్రెస్ దుర్మార్గపు మైనారిటీ అపీజ్మెంట్ చర్యలు. దయచేసి హిందువులంతా మీ ఆడపడుచులను, మీ అమ్మాయిలకు మేము అండగా ఉంటాం. మీరు భారతీయ జనతా పార్టీకి మీ ఓటు ద్వారా మీ అండను తెలపండి. Stand with Narendra Modi, stand with Bharatiya Janata Party. జై హింద్, జై భారత్.